శ్రీ కోదండ స్వామి దేవస్థానం స్థలాన్ని ఆక్రమించిన అపరిచిత వ్యక్తులు ఆక్రమణలను తొలగించిన దేవస్థానం ఈవో ఈ సందర్భంగా దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నవీన్ మాట్లాడుతూ గూడూరు పట్టణంలోని కోనేటిమిట్ట ప్రాంతంలో శ్రీ కోదండ స్వామి దేవస్థానానికి చెందిన స్థలం మార్కెట్ ప్రాంతం ఏరియాలోని సర్వే నెంబర్ వెయ్యిని ఏడు వందల ఎనభై ఐదులో డెబ్బై అంకనమ్ముల స్థలం ఉందని అందులో సుమారు ఇరవై ఐదు అంకనమ్ములు నందు టైటిల్ డిస్ప్యూట్ గూడూరు కోర్టులో మరియు నెల్లూరు జిల్లా కోర్టులో కూడా ఈ పైన కేసు నడుస్తోందని దేవస్థానం ఎండోమెంట్ పర్మిషన్ లేకుండా అపరిచిత వ్యక్తులు ఎవరో దేవస్థాన స్థలమును రేకుల షెడ్డు వేసి ఆక్రమించాలని ప్రయత్నం చేస్తున్నారని ఈ విషయమై పోలీస్ శాఖ తెలియజేయడం జరిగిందని అయినా కానీ రాత్రికి రాత్రే రేకుల షెడ్డు పూర్తిగా నిర్మించారు దేవస్థానం ఆస్తుల పరిరక్షణలో భాగంగా మా యొక్క దేవస్థానం సిబ్బందితో ఈ ఆక్రమణలను తొలగించడం జరిగిందని తెలియజేశారు గూడూరు పట్టణంలో ఉన్నటువంటి గూడూరు పట్టణం కోనేటి మెట్టలో లేచేసి ఉన్నటువంటి శ్రీ కోదండరామ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం ఈ గూడూరు టౌన్లో రాజ్కోడ్ ఏరియాలో సర్వే నంబర్ పదిహేడు వందల ఎనభై ఐదులో డెబ్బై అంకనాల స్థలం ఉంది ఈ స్థలంలో సుమారు ఇరవై ఐదు అంకనాలకు సంబంధించి టైటిల్ తీసుకునేది నడుస్తోంది గూడూరు గూడూరు కోర్టు రెండు వందల నలభై ఆరు ఆబ్లిక్ రెండు వేల పద్నాలుగు కేసు నడుస్తోంది అదేవిధంగా నెల్లూరు జిల్లా కోర్టులో కూడా ఓఎస్ నంబర్ నూట ఒకటి ఆబ్లిక్ రెండు వేల ఇరవై మూడు కేసు నడుస్తోంది ఈ విధంగా ఈ ఇరవై ఐదు అంగనాల స్థలం సంబంధించి రెండు ఓఎస్లు గూడూరు కోర్టునందు మరియు నెల్లూరు కోర్టునందు పెండింగ్లో ఉన్నాయి కానీ ఈ విషయం సంబంధించి మాకు ఎటువంటి సమాచారం లేకుండా డిపార్ట్మెంట్కి ఎటువంటి పర్మిషన్ లేకుండా అపరిచితమైన వ్యక్తులు ఎవరో దేవస్థానంలో దేవస్థానం స్థలంలో ఆక్రమించి ఈ విధంగా ఫ్యాబ్రికేటెడ్ షర్ట్స్ నిర్మించి ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ విషయం మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎస్ఐ గారు సిఐ గారు ఆక్రమణ దాన్ని పిలిపించి వాళ్ళతో గట్టిగా వార్నింగ్ ఇచ్చారు ఇస్తే వాళ్ళు తీసేస్తామని చెప్పి నిన్న సాయంత్రం పోలీస్ స్టేషన్లో ఒప్పుకొని వచ్చి రాత్రి రాత్రి దాదాపు సుమారు వంద మందిని పెట్టేసి రాత్రి రాత్రి వాళ్ళు కన్ష ఫ్యాబ్రికేటెడ్ షీట్స్ వేసేశారు కావున మేము దేవస్థానం యొక్క ఆస్తుల పరిరక్షణలో భాగంగా మేము మా మా యొక్క దేవస్థానం సిబ్బందితో కలిసి పోలీస్ స్టేషన్కి మేము ఈ ఆక్రమణను తొలగించుకుంటూ నేను చర్యలు తీసుకొని ఈ ఆక్రమణను పూర్తిగా కూలీలని మనుషులు పెట్టి I'll like engage